మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to Magna T V morning show. నేను మీ కృష్ణవేణి. ఎన్టీఆర్ కృష్ణలు ఇద్దరూ మంచి ఆత్మీయులని వింటాం. ఎట్ the same time వాళ్ళిద్దరి గురించి అనేక వార్తలు కూడా వినిపిస్తుంటాయి, ఇది నెగిటివ్ వే. ముఖ్యంగా సింహబలుడు, సింహగర్జన ఈ రెండు సినిమాలప్పుడు జరిగింది ఏంటి, ఈ అంశం గురించి క్లియర్గా మనకు తెలియజేయడం కోసం ఈరోజు మనతో పాటు రచయిత జర్నలిస్ట్ మహర్షి గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, సింహబలుడు, సింహగర్జన ఏంటి సార్ ఈ రెండింటి మధ్య క్లాషెస్ వచ్చింది అసలు?
ఏం లేదు, రెండు సింహ సింహ అని ఉండడమే. అంటే అది యాక్చువల్గా ఏం జరిగిందంటే, సింహగర్జనలో కృష్ణ గారు హీరో, సింహబలుడులో ఎన్టీఆర్ గారు హీరో. సింహబలుడు అనేది అంటే ఎన్టీఆర్ గారు అంతకుముందు ఎన్నో జానపద వేషాలు సినిమాలు తీశారు, కానీ రాఘవేంద్రరావు గారికి మొదటి జానపద సినిమా ఇది. అడవి రాముడు లాంటి సూపర్ డూపర్ హిట్ తర్వాత వాళ్ళిద్దరు కాంబినేషన్లో వస్తున్న సినిమా. దీని మీద విపరీతమైన అంచనాలు ఉన్నాయి సింహబలుడు మీద. సింహ గర్జన ఏమిటంటే గిరిబాబు గారి సొంత సినిమా అది.
ఓకే.
దాంట్లో కృష్ణ హీరో, కానీ సినిమాకి నిర్మాత అయితే గిరిబాబు గారు. గిరిబాబు గారికి ఎన్టీఆర్కి మధ్య చిన్న ఒక ఏమంటారు చిన్న గ్యాప్ వచ్చింది ఆ సినిమాలో. నిజానికి అది వాళ్ళిద్దరి మధ్య వచ్చిన గ్యాపే కానీ కృష్ణ గారికి ఏం సంబంధం లేదు.
సంబంధం.
చాలామంది ఏమనుకుంటారంటే కృష్ణ గారు పోటీగా సింహగర్జన సినిమాని వేశారు, అందుకని సింహబలుడు పోయింది అనుకుంటారు. నిజానికి సింహబలుడు పోయింది, సింహబలుడు ఎందుకో అది డ్రైగా ఉంటుంది.
అవును, సింహబలుడు పోయింది సార్.
నిజానికి అప్పట్లో వాళ్ళు పెట్టిన ఖర్చుకు కానీ వీటన్నిటికి కానీ ఆ సినిమాలో మెయిన్ ఏమిటంటే ఆ మూల కథలోనే ఏదో లోపం ఉంది సింహబలుడు. ఆయన ఏదో ఏదో అన్యాయం జరిగింది, రాజును నిలదీస్తానని వచ్చిన ఎన్టీఆర్ ఆ పని చేయకుండా ఏరే ఏదేదో చేస్తూ ఉంటాడు. ఆ కథలోనే ఏదో ప్రాబ్లం ఉంది. కాబట్టి ఎన్టీఆర్ నటించినప్పటికీ కూడా ఆ సినిమా వర్కౌట్ కాలేదు. సింహ గర్జన ఏమిటంటే కృష్ణ గిరిబాబు కొంత ఏదో కొంచెం అడ్వెంచరస్గా ఉంటుంది. అది కూడా ఇదే రాజుల కథే, సేమ్ రాజుల కథే.
అంతే, అదే సార్, ఆ స్టైలే.
ఆ సినిమా ఆడలేదు. అది నలభై లక్షల బడ్జెట్తో తీసిన సినిమా ఫ్లాప్ అయితే, ఇది ఇరవై ఐదు లక్షల బడ్జెట్తో తీసిన సినిమా ఇది ఆడి హిట్ అయ్యింది.
ఓకే.
దీంతో ఏమైందంటే ఇంకా ఎన్టీఆర్ వర్సెస్ కృష్ణ అనే గ్యాప్ వచ్చింది. N T R versus Krishna gap Alluri Sitaramaraju టైంలో ఉండింది. ఈయన ఎన్టీఆర్ గారు తీయొద్దు అంటే కూడా కృష్ణ గారు తీశారు. తీయడం వల్ల కొంత పదేళ్ల పాటు ఎన్టీఆర్ గారు మాట్లాడలేదు. తర్వాత ఏవో గొడవలు సద్దుమణిగినాయి. ఆ తర్వాత యాక్సిడెంటల్గా కురుక్షేత్రం వర్సెస్ కర్ణ వచ్చింది. కురుక్షేత్రం వర్సెస్ కర్ణ వచ్చినప్పుడు కురుక్షేత్రం భయంకరంగా పోయింది, కర్ణ సూపర్ డూపర్ హిట్ అయింది. దాంతో ఎన్టీఆర్ గారు కొంచెం ఓకే, ఆయన కొంచెం ఈగో సాటిస్ఫై అయింది.
సాటిస్ఫై అయ్యారు.
ఇది నాకు పోటీగా వేసాడు, అసలు పౌరాణికల్లో నాకు పోటీనా, ఇదేమైనా ప్రాక్టికల్గా జరిగే పనేనా, పో అందుకే పోయారు అన్నట్టుగా అయింది. ఈ గిరిబాబు గారి విషయానికి వస్తే ఏమిటంటే ఆయన అంత మునుపు దేవతలారా దీవించండి అని ఒక సినిమా తీశాడు. దేవతలారా దీవించండి అనేది అప్పట్లో నాగిన్ అని ఒక సినిమా వచ్చింది. నాగిన్ అని హిందీ సినిమా. దాంట్లో ఏమిటంటే ఒక పాము పాముల జంటలో ఒక మగపాముని చంపడం వల్ల తెలిసో తెలియక ఆడపాము అందరి మీద పగబట్టి అందరినీ చంపేస్తుంది. ఆ ఆ అమ్మాయి ఆడపాము నాగినిగా మారి, అంటే స్త్రీగా మారి వాళ్ళందరినీ ఫినిష్ చేస్తుంది. పెద్ద పెద్ద హీరోలు ఉంటారు నాగిని సినిమాలో, హిందీ సినిమా ఫీల్డ్లో చాలామంది హీరోలు దాంట్లో ఉంటారు. మంచి పాటలు ఉంటాయి దాంట్లో. అది దాని ప్రేరణగా ఇంకొక ఇంగ్లీష్ సినిమా ప్రేరణగా, అంటే నిధి వేటకు పోయినప్పుడు ఈ నాగిని అమ్మాయి ఎదురయ్యి నాగిని అమ్మాయి వీళ్ళందరినీ చంపేయడం అనేది దేవతలారా దీవించండి అనేది బ్లాక్ అండ్ వైట్లో మొదటి స్కోప్ అది.
ఓకే.
దాంట్లో చాలామంది ఉంటారు, రంగనాథ్ వీళ్ళంతా చిన్న చిన్న హీరోలు, పెద్ద హీరోలు ఎవరు లేరు. ఆ సినిమా ఏం జరిగిందంటే అనుకోకుండా సతీ సావిత్రి అని ఎన్టీఆర్ గారి సినిమాకు పోటీగా వచ్చింది.
అయ్యో!
నిజానికి అది పౌరాణికము, దాంట్లో ఎన్టీఆర్, యమధర్మరాజు, వాణిశ్రీ, సావిత్రి ఒక రేంజ్ ఉంది ఆ సినిమాకి. ఆ సినిమాకి ఈ సినిమాకి ఏం సంబంధం లేదు. అయితే ఏం జరిగిందంటే సతీ సావిత్రి ఆడలేదు. ఎందుకు ఆడలేదంటే చాలా గ్యాప్ వచ్చింది, ఇంకా పౌరాణికలు చూసే మూడ్ లేదు జనానికి.
ఓకే.
దానికి తోడు సతీ సావిత్రి డ్రై సబ్జెక్టు. ఏముంటుంది, సావిత్రి తన ప్రాణం కోసం, మొగుడి ప్రాణం కోసం యముడి ఎంట పడడమే కదా.
హ్మ్.
ఇది యాక్చువల్గా దీనికి ప్రేరణ ఏమిటంటే ఉమ్మడి కుటుంబంలో సావిత్రి, అదే మన సావిత్రి క్యారెక్టర్ వాణిశ్రీ గారు చేశారు.
హ్మ్.
ఎన్టీఆర్ గారు ఒక నాటకం వేస్తారు. నాటకం వేస్తే దాంట్లో యముడు ఆయన, ఈమెమో వాణిశ్రీ చిన్న యాక్టర్ అప్పటికి, ఆమె ఏమి ఇంకా హీరో హీరోయిన్ ఇమేజ్ లేదు ఆమెకి.
హ్మ్.
వీళ్ళిద్దరూ ఒక నాటకం వేశారు. చాలా ఏళ్ల తర్వాత వాళ్ళిద్దరూ నిజ జీవిత అంటే సతీ సావిత్రి సినిమాలో యముడు సావిత్రిగా చేశారు.
హుహుహు.
దీన్ని తీసిన నిర్మాతకు కూడా చాలా హిస్టరీ ఉంది.
హుహు.
లవకుశ అని సూపర్ డూపర్ హిట్ నైన్టీన్ సిక్స్టీ త్రీలో వచ్చింది.
అవును. అవును. అవును సార్. అవును.
అది ఈ రోజు కూడా ఆ పాటలు అంత అద్భుతంగా ఉంటాయి.
అవును.
ఆ రోజుల్లో ఒక ఊపు ఊపేసింది అది. దాన్ని తీయడానికి ఆయన అష్ట కష్టాలు పడి ఐదేళ్లు తీసుకున్నాడు.
అబ్బబ్బబ్బా!
మీకు దాంట్లో విచిత్రం ఏమిటంటే లవకుశులు ఒక ఫ్రేమ్లో పెద్దవాళ్ళు గాను ఒక ఫ్రేమ్లో చిన్నవాళ్ళు గాను అంటే ఐదేళ్ళు గ్యాప్ వచ్చింది కదా, అయినా జనం పట్టించుకోలేదు.
<laughs> చిన్నవాళ్ళుగానే ఉంటారు. అవును.
జనం చూ విపరీతంగా చూస్తే ఆయనకు గొప్ప తెప్పలు లాభాలు వచ్చాయి. నెల్లూరు ఆయన శంకర్రెడ్డి గారని, ఆయన ఆ లాభాలు వచ్చిన దీంట్లో నాగేశ్వరరావు గారిని జానపద హీరోగా పెట్టి రహస్యం తీశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రహస్యం ఎవరు చూడలే, అంటే అసలు రహస్యమే ఉండదు.
హ్మ్.
నాగేశ్వరరావు కూడా ఏమి చేయడు, యుద్ధ కత్తి విద్య ఏమి చేయడు దాంట్లో. దాంట్లో సూపర్ ఫ్లాప్ అనమాట. ఆ దెబ్బకు ఆయన చాలా కాలం ఇండస్ట్రీ వైపు రాకుండా ప్రశాంతంగా వ్యాపారాలు చేసుకుంటూ ఉండి ఉన్నట్టుండి సెవెంటీ సెవెన్ అనుకుంటా, సెవెంటీ సెవెన్ సెవెంటీ ఎయిట్లోనూ ఎన్టీఆర్ గారితో సావిత్రి తీశారు.
అబ్బా!
సావిత్రి పోయింది. సరే, గిరిబాబుకి తెలుసో తెలియకో రెండు సినిమాలు ఎన్టీఆర్ గారి సినిమాలు పోటీగా వచ్చాయి, రెండు హిట్ అయినాయి.
రెండు హిట్ అయ్యాయి. హుహు.
దేవతలారా దీవించండి కూడా ఇటు దాని కొమ్మినేని శేషగిరిరావు ఏవో డైరెక్షన్ చేశాడు.
ఓకే.
అంటే గిరిబాబు గారే ఎక్కువ చేసినట్టున్నారు.
ఆ!
ఆ తర్వాత సింహ గర్జన కూడా ఈయన ఈయన గిరిబాబు చేసి చేశారు అది సుమారుగా. ఇది ఈ గ్యాప్ని చాలామంది కృష్ణ అభిమానులు, ఎన్టీఆర్ అభిమానులు ఏమనుకుంటారంటే సింహ బలుణ్ణి మా సింహగర్జన కొట్టేసింది, ఎన్టీఆర్కి కృష్ణకి దీంతో గొడవలు వచ్చాయి అని ఒక ప్రచారం ఆ రోజుల్లో జరిగింది. ఇప్పటికీ నమ్మేవాళ్ళు ఉన్నారు దాన్ని.
సార్ ఇంకా అప్పుడు ఇంత సోషల్ మీడియా లేదు, కర్మగాలి సోషల్ మీడియా ఉన్న తరుణంలో కృష్ణ గారికి ఎన్టీఆర్కి చాలా దగ్గరలో ఇలా క్లాషెస్ వచ్చాయి. అంటే సినిమా సేమ్ పోటీకి అ- అ- అలా వచ్చింది. ఇప్పుడు అది ఉంటే చిలువలు పలవలు చేసి ఇద్దరు యుద్ధం పుట్టించేవాళ్ళు.
ప్రతిదీ ప్రతిదీ యుద్ధం జరిగిపోయేది. ఇప్పుడు సోషల్ మీడియా ఏముంది, మనకి ఒక వాక్యం అటు ఇటు తేడా కొట్టినా కూడా వైరల్ అయ్యి కూర్చుంటుంది, కింద ఫ్యాన్స్ కొట్టుకునేవాళ్ళు.
ఆ, కథం కింద ఫ్యాన్స్ కొట్టుకునేవాళ్ళు పాపం.
ఫ్యాన్స్ యుద్ధం అది చాలా కాలం నడిచింది కూడా కొంతకాలం.
ఓకే, సో ఫై మీ సినిమా పోయింది.
మా సినిమా దెబ్బకి మీ సినిమా అంటే కురుక్షేత్రం దెబ్బకి అప్పుడు కర్ణ పోయింది కదా, ఆ పగ ఇప్పుడు మేము తీర్చుకున్నాం అన్నట్టుగా.
ఉమ్.
అంటే చాలా తక్కువ గ్యాప్లోనే వచ్చాయి కదా రెండు.
ఈ ఫ్యాన్స్ సక్సెస్గా ఫీల్ అయ్యి ఉంటారు వాళ్ళందరూ కూడా.
ఫ్యాన్స్ సక్సెస్గా ఫీల్ అయ్యారు. కృష్ణ గారి ఫ్యాన్స్ అంతా ఉంటారు కదా, అంత ఆడుకోరు వాళ్ళు
ఓకే. ఉమ్, ఉమ్. ఓకే, సో అనుకోకుండా జరిగిందే బయటికి మాత్రం ఒక రకంగా ప్రొజెక్ట్ అయ్యింది అంతే.
బయట అంతే కదా మాట్లాడుకునేది.
Thank you thank you sir.
Thank you.